యాక్చువల్లీ మేము ఉండేది తిరుపతిలో సాతాను గాడు సింహాసనం వేసి కూర్చున్న స్థలంలో ఉన్నాం. అంటే మాకు ఎలాంటి శోధనలు ఉంటాయో ఒకసారి మీరు ఆలోచించండి. దైవ సేవకుల పైన కూడా ద్వేషాలు పుట్టిస్తాడు వాడు, తింగరనేలు వాడు.
నేను చెప్పగలను, వెంకటేశ్వర స్వామి నువ్వు దేవుడు కాదన్నాను కూడా అన్నం పెడతాడు. దాని రుజువు టీటీడీలో పనిచేసే గొర్రెలు. ఎంత బోలికి ఇలా పద కూడా చెప్పేసానా? వాళ్ళ దేవుడు చవటని ఒప్పుకున్నట్టే కదా. మన గుడి ముందాడు వ్యాపారం చేసినా, మన గుళ్ళో ఆడు ఉద్యోగం చేసినా వాళ్ళ దేవుడు అన్ఫిట్ కదా ఒప్పుకున్నట్టేగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని వెంకటేశ్వర స్వామి వాళ్ళ దృష్టిలో ఏంటి?
వాళ్ళ దృష్టిలో దేవుడు కాదు. వాళ్ళ వాళ్ళ దేవుడు.
సాతాను బొమ్మ కదా. ఆడు కూలిస్తే దేవుడు వెంకటేశ్వర స్వామి. దరిద్రం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో దాదాపు వెయ్యి మంది పైన గొర్రెలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళని తీసేయాలని మనం ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నాం.
హ్మ్.
కోర్టు కూడా వెళ్ళాం. అప్పుడు ఎప్పుడో నలభై నాలుగు మందిని గుర్తిస్తే ఈ సిఐటియుని కమ్యూనిస్ట్ కంపెనీ కంపు బ్యాచ్ కోర్టుకు వెళ్ళారు.
ఓకే.
సో నలభై నాలుగు మంది ఏంటి చర్చికి వెళ్ళి దొరికేశారు. వీళ్ళు పనిచేసేది ఎక్కడ?
హ్మ్. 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 టీటీడీలోనే.
జీతం ఎవరుతున్నారు? వెంకటేశ్వర స్వామి. నువ్వు ఎవరిని దేవుడు కాదంటున్నావు, అక్కడి నుంచే వచ్చే డబ్బులతో ఆనందం తింటున్నావు.
హ్మ్.
ఆడెవడో ఎండిపోయిన సేవ ఎడారి నుంచి వస్తే ఆయన గాడ్ అంటున్నావు. సో అంటే నువ్వు మొగుడు తెచ్చే పూలు కావాలి, మొగుడు తెచ్చే చీర కావాలి, సంసారం పక్కింటాడు. సో ఈ నోబడి బట్టే ప్రాస్టిట్యూట్ ఫెలో
హ్మ్. హ్మ్.
కదా. ఇలాంటి ప్రాస్టిట్యూట్ వాళ్ళని పట్టుకుంటే కోర్టు వాళ్ళని ఇంకా శిక్షించలేదు.
హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా పద్దెనిమిది మందిని తీసుకెళ్ళారు. ఈ పద్దెనిమిది మంది ఎవరు అంటే ఇంకా చాలామంది ఉన్నారు. వాడు ఏమని చెప్పి జాయిన్ అయ్యాడు? నేను హిందువుని అని చెప్పి జాయిన్ అయ్యాడు.
హ్మ్.
పేరు వెంకటేశ్వర ఏమనుకుంటాను?
అవును.
పేరు నారాయణ ఏమనుకుంటావు?
నేను కూడా చాలా మటుకు అదే అనుకున్నా. అంటే వాళ్ళ పేర్లు ఒకటే ఉన్నాయి. చూసేసరికి వాళ్ళు పూజించే విధానం వేరే వేరే వేరే.
నేను నీకు సింపుల్గా చెప్పనా, చర్చిలో జాన్ బాబు బయటకు వస్తే రాంబాబు అంటే ఇక్కడ ఈ విషయం మహి విషయం ఏంటంటే వీళ్ళకి నైతికత లేకపోవడం, సిగ్గు శరలేని బతుకు అనమాట.
అవును. అంటే హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడు వెంకటేశ్వర గాడ్ కాదు అనుకుంటున్నాడు, అక్కడ ఎందుకు పని చేయాలి?
హ్మ్. హ్మ్.
వాడు గాడ్ అన్న వాడిని అడగాలి కదా, ఒరే కూడెట్టరా అని. నువ్వు గాడు కాదు, నువ్వు రాయివి, నువ్వు రప్పవే అన్న చోట నువ్వు తినడం అంటే నువ్వు గాడ్ అన్నవాడు అన్ఫిట్ అనే కదా.
హ్మ్.
ఈ వీడియో కింద కామెంట్ చాలా వేడిగా ఉంటాయి, కానీ ఆ కామెంట్లు పెట్టేవాళ్ళు మీ అసలు పేరుతో పెట్టండి రా. అది.